సంఘముతో దేవుడు మాట్లాడుతున్న విషయం ఏంటంటే, నీ కష్టము పరులు గుర్తించకపోవచ్చు, కానీ నీ కష్టము నీ కుటుంబం గుర్తించకపోవచ్చు, కానీ నీ కష్టము నేను గుర్తించాను. దేవుని స్తోత్ర, హల్లెలూయా. ఎవరు గుర్తించారు చెప్పండి? దేవుడు నీ కష్టాన్ని గుర్తించాడు. దేవుడు నీ యొక్క క్రియలను గుర్తించాడు. దేవుడు చూస్తున్నాడు నీ కష్టం, నువ్వు పడుతున్న ప్రయాస ఏదైతే ఉందో ఆ ప్రయాస అయినా చూస్తున్నాడు, నీ కష్టమైన చూస్తున్నాడు. మరలా అంటాడు, నీ సహనమును నేను చూస్తున్నాను. అంటే ఇప్పుడు ఎఫెసు సంఘానికి ఏముంది చెప్పండి? సహనం ఉంది అనండి. సహనం అంటే ఏంటి? ఓర్పు ఉంది. సంఘానికి ఏముంది? ఓర్పు ఉంది. అంటే ఇప్పుడు సంఘానికి ఏముండాలి? సంఘానికి ఏముండాలి? ఓర్పు ఉండాలి. సంఘం అంటే ఒకరు ఇద్దరా? సంఘం అంటే ఎవరు? అందరూ. అందరూ కలిస్తే సంఘము. అందరూ కలిసినటువంటి సంఘానికి ఉండవలసింది ఏంటంటే ఓర్పు. దేవుని స్తోత్రం. సంఘానికి సహనం. ఎఫెసు సంఘానికి సహనం ఉంది, సంఘానికి ఓర్పు ఉంది అని దేవుడు ఆ సంఘాన్ని మొదటగా పొగుడుకుంటున్నాడు, ప్రోత్సాహపరుస్తున్నాడు. స్తోత్రం చెప్పండి. ఏం చేస్తున్నాడు చెప్పండి? ప్రోత్సాహపరుస్తున్నాడు. అంటే పొగుడుకుంటున్నాడు, ప్రోత్సాహపరుస్తున్నాడు, బలపరుస్తున్నాడు. ఎఫెసు సంఘమా, నీ క్రియలు నేను ఎరిగి ఉన్నాను, నీకు కష్టాన్ని నేను ఎరిగి ఉన్నాను, నీ యొక్క ఓర్పుని నీ యొక్క సహనాన్ని నేను ఎరిగి ఉన్నాను అని సంఘాన్ని ప్రోత్సాహపరుచుకొని బలపరుచుకొని ఎంకరేజ్మెంట్ చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. మనం ఒక మాట మాట్లాడాము అంటే ఎదుటి మనిషికి ఎలా ఉండాలంటే అది ప్రోత్సాహకరంగా అనిపించాలి. అంటే ఆ మనిషి ఒక పని చేసేవాడు రెండు పనులు చేయాలనిపించాలి. అంత తినేవాడికి ఎంత తినాలనిపించాలి. మీకు అర్థమవుతుంది నేను చెప్పేది? ఒక పని చేసేవాడికి ఇంకో రెండు పనులు ఇంక ఎక్స్ట్రా చేయాలని అనిపించాలి. అంటే దేని వల్ల అనిపించింది అది? మనం మాట్లాడే మన యొక్క మాటను బట్టి. దేవుడు చూడండి ఎంత జ్ఞానంగా, ఎంత చాకచక్యంగా మాట్లాడుతున్నాడు, ఎంత అనుభవపూర్వకంగా, ఎంత చక్కగా దేవుడు మాట్లాడుతున్నాడు అంటే, ఎఫెసు సంఘమా నీకు ఓర్పు ఉంది. స్తోత్రం చెప్పండి. అలా కాకుండా నీ మొహానికి ఏం ఓర్పు ఉంది అన్నాడు అనుకో, సంఘం ఏమైపోయింది ఇప్పుడు? అరే రే, నేను ఎంత కష్టపడి, నేను ఎంతో ప్రయాసపడి ఎంతమందిని తీసుకొచ్చాను మందిరానికి, నేను ఎంతమందిని దేవుని కోసం నిలబెట్టాను, ఎంత పరిచర్య చేస్తున్నాను, నేను ఎంతమందిని బలపరుస్తున్నానని సంఘం ఏమైపోయింది? బలహీనపరచబడింది. అలా బలహీనపరచబడకూడదని దేవుడు ఏమంటున్నాడంటే, ఎఫెసు సంఘమా నీకేముంది?
ఓర్పు ఉంది, సహనం ఉంది. దేవుని స్తోత్ర. నాడు సంఘము అభివృద్ధి చెందాలంటే, సంఘ విస్తరణ జరగాలంటే, సంఘ అభివృద్ధి చెందాలంటే, అనేక ఆత్మ రక్షించబడాలంటే, సేవ విస్తరించబడాలంటే, మందిరాలు కట్టబడాలంటే, కుటుంబాలు నిలబెట్టబడాలంటే, సేవ ముమ్మరంగా జరగాలంటే, ఆత్మ కార్యాలు జరగాలంటే, పరిచర్య ముందుకి కొనసాగించబడాలంటే సంఘమునకు కావలసింది ఓర్పు. చెప్పండి, ఏంటది? ఓర్పు, సహనము. ఏ సంఘములో సహనం ఉంటుందో, ఏ సంఘములో ఓర్పు ఉంటుందో, ఏ విశ్వాస జీవితంలో సహనం ఓర్పు ఉంటుందో ఆ సేవ నిమ్మలంగా నది వలె సమాధానముగా విస్తరించబడతా ఉంటుంది. దేవుని స్తోత్ర. ఓర్పు లేని సంఘం, సహనం లేని సంఘం, పట్టి ఉంచలేని ఒక విషయాన్ని పట్టి ఉంచలేని సంఘము, చిన్న చిన్న విషయాలకి ఓర్పు కోల్పోయి, సహనాన్ని కోల్పోయి, ఎలా పడితే అలాగా ఓర్పు సహనం లేకుండా విచ్ఛిన్నంగా చేసుకునే సంఘం ఏమైపోయింది చెప్పండి? ఏమైపోయింది? చల్లా చెదురైపోయి మొక్కలు మొక్కలుగా విడిపోయే అవకాశం ఉంటుంది. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. పిల్లరా, సంఘము అంటే ఒక వ్యక్తి కాదు, సంఘము అంటే ఇద్దరు వ్యక్తులు కాదు, సంఘము అంటే ఎవరు ఒక జాతికి సంబంధించింది కాదండి. సంఘం అంటే ఏమిటి? సంఘం అంటే ఏంటంటే యేసు రక్తమిచ్చి కొనుక్కున్న సంఘము. దేవుని స్తోత్రం. యేసు ఏమిచ్చి కొనుక్కున్నాడు చెప్పండి? తన యొక్క రక్తాన్ని ఇచ్చి కొనుక్కున్న సంఘం అది. అంటే ఇప్పుడు సంఘం ఎవరిది? సంఘం ఎవరిది? సంఘం ఎవరిది చెప్పండి గట్టిగా. దేవుడిది. నీదా నాదా? ఎవరు చెప్పండి? ఎవరు కొనుక్కుంది సంఘాన్ని? ఎవరు రక్తం కార్చింది? ఎవరు ప్రాణం పెట్టింది? ఎవరు తిరిగి వస్తానని చెప్పింది? ఎవరు సిద్ధంగా ఉండు అని చెప్పింది? దేవునికి స్తోత్రం చెప్పండి. సంఘము ప్రభువుది. దేవునికి స్తోత్రం. పిల్లలు గమనించండి, కోపం వచ్చేసి మనం ఏమంటాం చెప్పండి? కోపం వచ్చేసి ఏమంటాం? నా సంఘం రా పో అంటాం. ఎవరి సంఘం ఇది చెప్పండి? ఎవరి సంఘం? దేవుని సంఘము. స్తోత్ర. దేవుని సంఘాన్ని పాడు చేయడానికి మనకు అధికారం లేదండి. దేవుని సంఘాన్ని ఇదిగో మోసం చేయడానికి మనకు అధికారం లేదండి. సంఘాన్ని మోసం చేస్తే ఎవరిని మోసం చేసినట్టు? దేవుణ్ణండి. సంఘాన్ని దెబ్బతీస్తే ఎవరు దెబ్బతీసినట్టు? సంఘం మీద రాయేస్తే ఎవరి మీద రాయేసినట్టు? సంఘాన్ని పీకితే ఎవరిని పీకినట్టు? చెప్పండి చెప్పండి. సంఘాన్ని తిడితే ఎవరిని తిట్టినట్టు? సంఘం ఎవరిది ఇప్పుడు? దేవుడిది.
దేవుని స్తోత్రం చెప్పండి. ఇప్పుడు ఓర్పు సహనం అనేది ఈ సంఘానికి ఎలా వచ్చింది? ఎఫెసీ సంఘానికి పిల్లరా, ఈ ఎఫెసీ సంఘం వెళ్ళి ఏ కొట్లోనైనా సహనాన్ని ఓర్పును కొనుక్కొచ్చుకుందా? గమనించండి, ఈ సహనము ఓర్పు ఏ కొట్లో దొరికిద్ది? పిల్లారా గమనించండి, ఏ మనిషి దగ్గర దొరికిద్ది? ఏ ఇంట్లో దొరికిద్ది? ఎక్కడ దొరికిద్ది సహనము అంటే? సహనమునకు కేర్ ఆఫ్ అడ్రస్ ప్రభువైన యేసుక్రీస్తు. చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతిద్దాం, గట్టిగా కొడదాం, హల్లెలూయా. సహనానికి ఓర్పుకి, సహనమునకు ఓర్పునకు పెట్టిన పేరు ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తు. ఇప్పుడు సహనం ఎక్కడి నుండి వచ్చిద్ది? ఓర్పు ఎక్కడి నుంచి వచ్చిద్ది? ఓర్పు ఎక్కడి నుంచి రావాలి? సహనం ఎక్కడి నుంచి రావాలి? ఎవరి దగ్గర నుంచి రావాలి? ఏ కుటుంబంలో నుంచి రావాలి? ఏ వ్యక్తిలో నుంచి రావాలి? ఎవరిని చూసి నేర్చుకుందాం? చాలా మంది ఇక్కడే పప్పులో కాలేసేస్తున్నారు. ఎందుకు తెలుసా? ఒక వ్యక్తిని చూస్తున్నారు, ఆ వ్యక్తిని అనుసరిస్తున్నారు, ఆ వ్యక్తిని ఫాలో అవుతున్నారు, ఆ వ్యక్తి ఎలా మాట్లాడితే అలా మాట్లాడుతున్నారు, ఆ వ్యక్తి ఎలా నడిస్తే అలా నడుస్తున్నారు, ఆ వ్యక్తి ఎలా ఉంటే అలా ఉంటున్నారు. కొన్నాళ్ళకి వీళ్ళు కూడా ఆ వ్యక్తిలాగా మారిపోతున్నారు. ఆ వ్యక్తి ఎలా కటింగ్ చేయించుకుంటే అలా కటింగ్ చేయించుకుంటున్నారు. ఆ వ్యక్తి ఎలా కళ్ళజోడు పెడితే అలా కళ్ళజోడు పెడుతున్నారు. ఆ వ్యక్తి పంచి కడితే పంచి కడుతున్నారు. ఆ వ్యక్తి లాగేసుకుంటే, ఆ వ్యక్తి ప్యాంట్ వేసుకుంటే, ఆ వ్యక్తి ఎలా తింటే, ఆ వ్యక్తి ఎలా మాట్లాడితే, ఆ వ్యక్తి ఏ వాటర్ బాటిల్ వాడితే అదే వాటర్ బాటిల్, ఆ వ్యక్తి ఏ పెన్ను వాడితే ఆ పెన్నే వాడుతూ ఉంటారు. ఆ వ్యక్తి ఏ ఏ ఏ మిగతా మీరు పెట్టుకోండి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒక వ్యక్తిని అనుసరిస్తున్నారు చాలా మంది ఈ రోజున. సో ఆ వ్యక్తి ఏదో ఒక రోజున పప్పులో కాలు వీళ్ళు కూడా ఏం చేస్తారు? అది దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒక వ్యక్తిని కాదు మనం వెంబడించాల్సింది, ఒక వ్యక్తిని కాదు మనం అనుసరించాల్సింది. పిల్లరా, బాగా మనం ఆలోచన చేస్తే మరి ఎవరు అనుసరించాలంటే యేసుక్రీస్తు ప్రభుల వారిని. దేవుని స్తోత్ర. దేవుని బిడ్డలారా గమనించాలి, ఒకరిలాగా మనం ప్రవర్తించకూడదండి. మనకంటూ ఒక ప్రత్యేకమైన క్యారెక్టర్ దేవుడిచ్చాడు. ఒకరిలాగా మనం అనుసరించకూడదు. ఎందుకంటే వాళ్ళు అనుసరించుకుంటూ వెళ్తున్న కొలది వారి అలవాట్లన్నీ మనకి వచ్చేస్తుంటాయి, వారి బుద్ధులన్నీ మనకి వచ్చేస్తుంటాయి, వారి ఆలోచనలు మనకు వస్తుంటాయి, వారి యొక్క నడవడికి మనకు వస్తుంటుంది. వారు ఏం చేస్తే మనం కూడా అది చేయాలనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ వ్యక్తిని నువ్వు అనుసరిస్తున్నావు కాబట్టి. ఒకవేళ ఆ వ్యక్తి లోకంలోకి వెళ్ళిపోతే, ఒకవేళ ఆ వ్యక్తి నరకంలోకి వెళ్ళిపోతే, ఒకవేళ ఆ వ్యక్తి అపవిత్రతలోకి పాపంలోకి వెళ్ళిపోతే, నిన్ను కూడా అందులోకే, నువ్వు కూడా అక్కడికే వెళ్ళిపోతావు.
అందుకని ఎఫెసు సంఘం అట ఓర్పు కలిగి ఉంది. ఆ ఓర్పు ఎవరిని చూసి నేర్చుకుంది? యేసుక్రీస్తు వారిని. చేతులెత్తి హల్లెలూయా చదువుదా. చదువమ్మా రెండో మాట. తర్వాత నీవు దుష్టులను ఎఫెసు సంఘంతో దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రకటన గ్రంథం 2 అధ్యాయం 2వ వచనం, నీవు దుష్టులను సహింపలేవని. అక్కడ ఆగండి. ఈ సంఘం ఎఫెసులో ఉన్న సంఘం అట దుష్టులను సహింపదట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎవరిని సహింపదు? ఎవరిని సహింపదు? దుష్టులను. ఏం చేయదంట? కడుపులో పెట్టుకోదంట. దుష్టక్రియ చేసే మనిషి ఎవరన్నా ఉంటే ఆ మనిషిని దాచే బుద్ధి సంఘానికి. దేవుని బిడ్డలారా గమనించండి. ఆ ఎఫెసు సంఘములో దుష్టక్రియలు చేసే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆ దుష్టక్రియలు చేస్తున్నటువంటి ఆ మనిషిని ఈ సంఘం ఏం చేయదని చెప్పండి? సహింపదు, గద్దించింది. దేవునికి స్తోత్రం. ఆ తర్వాత అపోస్తులు కాక మేము అపోస్తులు అని చెప్పుకునేటువంటి దొంగ బోధకులు ఉన్నారంట ఆ ప్రాంతంలో. చెప్పండి, ఎవరున్నారు? వాళ్ళు అపోస్తులు కాదు, అయినా కూడా మేము అపోస్తులమే అని అంటే వాళ్ళు పాస్టర్లు కాదు. మీకు అర్థమవుతుంది ఇప్పుడు? వాళ్ళు సేవకులు కాదు, వాళ్ళు దైవజనులు కాదు, దేవుని కొరకు సమర్పించుకున్న వాళ్ళు, దేవుడి కోసం నిలబడిన వాళ్ళు, దేవుని కోసం బ్రతికే వాళ్ళు వాళ్ళు కాదు. అయినా పట్టుకనే వాళ్ళు ఏం చెప్పుకుంటారంట? మేము బోధకులమే, మేము అపోస్తులమే, మేము కూడా పండితులమే అని చెప్పుకుంటారంట. అలాంటి వాళ్ళను చూసి ఎఫెసు సంఘం అట పరీక్షించి వాళ్లకు దూరంగా ఉండి వాళ్ళని కేటాయించేసిందంట. దేవునికి స్తోత్రం. ఎఫెసు సంఘం అలాంటి వాళ్ళను గుర్తుపట్టి అలాంటి వాళ్ళని ఏం చేసిందంట? పరీక్షించిందట ఈ సంఘం. అబ్బో, దేవుని స్తోత్రం. దేవుని సేవకులనే పరీక్షించగలిగినంత జ్ఞానం ఈ సంఘానికి ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ సేవకుల్లో భక్తి ఉందా? ఈ దైవ సేవకుల్లో ప్రార్థన ఉందా? వీళ్ళ ప్రవర్తన బాగుందా? వీళ్ళ విధానం బాగుందా అని సంఘం ఏం చేసిందంట చెప్పండి? ఏం చేసిందంట? అది అంటే ఇప్పుడు గుడ్డెద్దెల్లి చేనులో పడినట్టు కాదంట. ఏం పడినట్టు చెప్పండి? అంటే మీరు వింటున్నారా నేను చెప్పింది? గుడ్డెద్దెల్లి ఎక్కడ పడిందంట? ఎందుకు పడింది చేనులో? దానికి ఏమి లేవు చెప్పండి? కళ్ళు దానికి లేవు. కళ్ళు మూసుకుపోయినాయి కాబట్టి, కళ్ళు కనబడవు కాబట్టి చేనులో పడుతుందో చెరువులో పడుతుందో దానికి తెలియట్లా. కళ్ళు తెరిచి ఉంటే ఇది చేను, ఇది చెరువు, ఇది గట్టు అని అర్థమైంది. కళ్ళు మూసుకొని ఉండేసరికి ఏది అర్థం కాని పరిస్థితి. అంటే చీకటి బ్రతుకులో ఉంది కాబట్టి దేనిని కూడా పరీక్షించలేని, తెలుసుకోలేని, గుర్తుపట్టలేని ఆ యొక్క విధానంలోకి చాలా మంది వెళ్ళిపోతూ ఉంటారు. ఎఫెసీ సంఘం చీకట్లో లేదు. హల్లెలూయా. ఎఫెసీ సంఘం వెలుతురులో ఉంది కాబట్టి, వెలుగుమయంగా ఉంది కాబట్టి సావుకులను పరీక్షించగలిగిన జ్ఞానం. బాబా దేవుని స్తోత్రం చెప్పండి. మేము బోధకులమే, మేము పండితులమే అని చెప్పుకునే వాళ్ళని గమనించి పరీక్షించి వీళ్ళు మంచి సేవకులు, వీళ్ళు సరైన బోధకులు, వీళ్ళు క్రమమైన వాళ్ళు కాదని వాళ్ళకి దూరంగా సేవను, పరిచర్యను క్రమమైన బోధకుడితో నడిపించుకుంటున్నారంట సంఘం. దేవుని స్తోత్రం చెప్పండి. గట్టిగా చెప్పండి. అక్కడ ఎలీషా షునేమి పట్టణంలో గనురాలు అంటుంది, ఎలీషా ప్రవక్త గురించి తన భర్త దగ్గర చెప్తుంది, భోజనం వడ్డిస్తూ. ఏమని చెప్తుందంటే, అయ్యా మన ఇంటికి వస్తూ పోతున్న దైవజనుడు భక్తి కలిగిన దైవజనుడని నేను గుర్తించాను. అంటే ఆమె ఇప్పుడు సావకుణ్ణి భక్తి కలిగినోడని ఆమె పరీక్షించిందా లేదా ఇప్పుడు? అది దేవుని స్తోత్రం చెప్పండి. ప్రతి విశ్వాసి కూడా, మందిరానికి వచ్చే ప్రతి విశ్వాసి కూడా తన దైవజనుడు భక్తి కలిగినోడా కాదా అని ఏం చేయాలి చెప్పండి? గుర్తించాలి, పరీక్షించాలి. పరీక్షించకుండా ఉండకూడదు, గుర్తించాలి, పరీక్షించాలి. దైవజనుడు చెప్పే మాట, దైవజనుడు చూసే కంటి చూపు, దైవజనుడి యొక్క కదలికలు, దైవజనుడి యొక్క మాట విధానం ఎలా ఉంది అని ప్రతి విశ్వాసి కూడా పరీక్షించాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. బెరయ సంఘం కూడా అలాగే పరీక్షించారట. సో ఏంటంటే ఇక్కడ చూస్తే ఎఫెసీ సంఘము అబద్ధ బాధకులను గుర్తుపట్టింది, వాళ్ళని కేటాయించింది, దూరం పెట్టేసింది. ఎఫెసీ సంఘం అబద్ధ బాధకులకు దూరంగా బ్రతుకుతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. బాధకుల్లో కూడా అబద్ధ బాధకులు ఉంటారా చెప్పండి? బాధకుల్లో కూడా అబద్ధ బాధకులు ఉంటారా? ఇక్కడ దీని ప్రకారం ఉన్నారని అర్థం. దీని ప్రకారం ఇప్పుడు బాధ చేసే వాళ్ళలో కూడా అబద్ధ బాధలు చేసేవాళ్ళు ఉన్నారని అర్థం. అందుకని ఈ సంఘం అబద్ధ బాధను గుర్తించి బైబిల్లో లేని విషయాలు ఎవరైతే చెప్తారో వాళ్ళు అబద్ధ బాధకులు అని సంఘం గుర్తించింది. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. వాళ్ళని కేటాయించేసి వాళ్ళకి దూరంగా బ్రతుకుతుందా? చదువు తర్వాత
వారిని పరీక్షించి
ఆ మూడో వచనం, నీవు సహనం కలిగి చెప్పేశావా, నా నామము నిమిత్తం భారము భరించి అలసిపోలేదు. చేతులది హల్లెలూయా చెప్పండి. ఈ మాట నాతో అందరు చెప్పండి అమ్మా, అందరు చెప్పండి. ఈ మాట నాతో అందరు చెప్పండి. చదువుతారా? చదువుతారా? నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలిసిపోలేదు. పెద్దలది హల్లెలూయా చెప్పండి. ఈ ఎఫెసులో ఉన్న సంఘం అట సంఘమును గురించి భారం కలిగి ఉందంట. చెప్పండి, ఏం కలిగి ఉంది? సంఘమును గూర్చిన భారం. మనకి ఎన్నో భారాలు ఉన్నాయి. పొద్దున్న లేచిన కాడ నుండి సాయంత్రం పడుకునే వరకు రకరకాలైన భారం. జలుబు భారం అండి, ఏం భారం? జలుబు భారం. ఒంట్లో బలహీనతల భారం, అప్పుల భారం, అప్పుల భారం. పొద్దునేసి ఎవరొచ్చి బెల్లు కొడతారో భయం, అప్పుల భారం. దేవుని బిడ్డలారా గమనించండి. కొంతమందికి కుటుంబ భారం, కొంతమందికి రోగం చేత భారం, బలహీనత చేత రోగం అనే భారం, కొంతమందికి పాపం అనబడే భారం. పాపము కూడా భారమే, మొయ్యాలి దాన్ని. పిల్లలు గమనించండి, రకరకాలైనటువంటి భారాలు అన్నమాట. చాలా మంది వ్యక్తిగత జీవితాల్లో ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు బడికి వెళ్ళేవాడికి బ్యాగు భారం, బ్యాగు భారం. స్కూల్కి వెళ్ళి చదువుకోవాలంటే నేను పుస్తకాలు మోయలేను అనే భారం అన్నమాట. పెన్ను పట్టుకొని రాయాలంటే భారం, పరీక్ష రాయాలంటే భారం అండి. చదువుకునే వాడికి చదువు భారం, పని చేసేవాడికి పని భారం. పొద్దునేసి పడుకొని లేవడు, ఇంట్లో ఉన్న వాళ్ళు అరుస్తుంటారు, లే పంట ఏమవుతుంది, లెగు అంటా ఉంటారు అన్నమాట. లేసే స్థితి లేదు, భారం అయిపోతుంది. పని భారం, ఒత్తిడి, రకరకాలైనటువంటి భారాలు మనందరికీ ఉన్నాయి. ఈరోజు ఆ భారాలన్నీ మనకి ఎప్పుడు ఉండేవే. ఎల్లవేళలా భారాల్లో మనం జీవితకాలం అంతా అందులో పడి మనం బ్రతకవలసినటువంటి స్థితి మనకు ఉన్నది. కానీ ఈరోజు నేను చెప్పబోయే భారం ఏంటంటే అట్లాంటి భారం కాదు ఇది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇల్లు కోసం, పొలం కోసం, మనుషుల కోసం, ఆస్తుల కోసం, అప్పుల కోసం, అంతస్తుల కోసం, తిండి కోసం, పొట్ట కోసం, బ్రతుకు తెరువు కోసం పడేటువంటి భారములు అవన్నీ మనకు ఉన్నాయి. కానీ ఇది అలాంటి భారము కాదు ఈ రోజు నేను చెప్పేది. ఏం భారం అంటే ఇది సంఘమును గురించిన భారము. స్తోత్రం చెప్పండి. ఎవరి గురించిన భారం ఇది? సంఘమును గురించిన భారం. ఎఫెసు సంఘానికి సంఘమును గురించిన భారం ఉందంట. నేను అడుగుతాను, సంఘమును గురించిన భారం ఏముంటది అమ్మా? మీరు చెప్పండి, మీరు చెప్పండి. సంఘమును గురించిన భారం ఏముంటది? సంఘాన్ని గురించి భారం, అసలు సంఘం గురించి, సేవ గురించి భారం ఉందా అసలు మీకు? ఉంటే ఒకవేళ ఎలాంటి భారం అయి ఉంటది?
ఎన్నో రకాలైన భారాలు సంఘమును గురించి ఉంటాయి. స్తోత్రం చెప్పండి. మీకు అర్థమైంది?